జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏప్రిల్ మాసమైనటువంటి ఈ నాలుగో నెలలో, అనగా మన తెలుగువారి నెలల ప్రకారంగా మనం సంబోధించేది చైత్ర మాసం అని సంబోధిస్తాము. అలాగే ఇప్పుడు ఈ తెలుగు నామ సంవత్సర ప్రకారంగా ఈ ఏప్రిల్ మాసం ప్రారంభం నుంచి మనకి ఉగాది మొదలవుతుంది. అంటే ఉగాది మార్చి నుంచి మనకి ప్రారంభం, మార్చి 30వ తారీఖున ప్రారంభం అవుతుంది. కానీ ఏప్రిల్ 1వ తారీఖు శ్రీ విశ్వసనామ సంవత్సరం మనకి ఆహ్వానం పలుకుతుంది. కాబట్టి ఈ విశ్వసనామ సంవత్సరమైనటువంటి ఈ ఏప్రిల్ మాసంలో ఈ మకర రాశి కలిగినటువంటి యువత యువకులకు కానీ, స్త్రీ పురుషులకు కానీ, ఈ రాశి కలిగినటువంటి ప్రేమకు సంబంధించిన ప్రేమికులకి ఈ మాసకాలంలో ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయి, ప్రేమికుల మధ్య జరిగేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటి, ఈ మాస ప్రేమ ఫలితాలు ఏ విధమైనటువంటి స్థితిగతులను ఏర్పరచుకోవచ్చు, ఏ అంశాలలో జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ అంశాల పట్ల ఎలా నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా 1వ తారీఖు మంగళవారంతో ప్రారంభమై 30వ తారీఖు బుధవారం తదియతో ముగిసేటటువంటి ఈ నెల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన ప్రేమికుల మధ్య కొన్ని చిన్న చిన్న అనుమానాలు, ఎక్కడ ఏ విషయంలో పొరపాటున పడితే దాన్ని ప్రశ్నార్థకరంగా తీసి ఎక్కడ ఏ సమస్య వస్తే దాన్ని పెంచి పెద్ద చేయాలనేటటువంటి కొన్ని తత్వాలు, కొన్ని విభేదాలు, ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు మాత్రం ఇరువురు ఎవరో ఒకరు సమస్యని క్రియేట్ చేయడానికి ఎక్కువ శాతం ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి ఇక్కడ మేజర్ ఇష్యూ ఏంటంటే మీ వ్యక్తిగత ప్రవర్తన వలన చాలా కాలంగా ఏదైతే మనసులో కొన్ని అనుమానాలు ఉంటాయో అవి ఇప్పుడు పెరిగి పెద్దవవటము, ఈ అనుమానానికి సంబంధించిన విషయాలని మీరు సరిగ్గా నడవడిక సరిగా లేకపోవటం వలన మధ్యలో కొన్ని సమస్యలు, ఇబ్బందులు, విభేదాలు సృష్టించుకునేటటువంటి పరిస్థితులు జరగటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీ మధ్యలో అనుమానం పడటం అనేది అది యాదృచ్ఛికంగా జరిగేది కాదు. గతంలో మీ ఇరువురు మధ్యలో ఉన్నటువంటి స్వభావము ఈ సమయంలో బయటికి రావటం కానీ, అలాంటి పరిస్థితులు మీకు క్రియేట్ అవ్వటం కానీ, దానివల్ల ఈ సమస్యలు మీకు ఎదురవుతాయి. కాబట్టి దానికి సంబంధించిన అంశాల పట్ల తగు జాగ్రత్తగా కొంచెం ఆలోచన చేసి ఇరువురు మధ్య ఏదో ఒకరిని అనుమానిస్తున్నట్టుగా, నిందిస్తున్నట్టుగా అలాంటి ఏ ఒక్క చిన్న సిచ్యువేషన్ మీ ఇరువురు మధ్యలో ఎదురైనా విడిపోవటానికి గల కారణం చాలా ఎక్కువ అవుతుంది. ఆ పరిస్థితి రాకుండా చూసుకోవటం ముఖ్యంగా మంచిది. అలాగే కొంతమంది ఏమిటంటే నేను చెప్పిన మాట వినాలి, నేను చెప్పినట్టుగానే నడవాలి, నా మాటే గెలవాలని ఈగోకు పోయే వాళ్ళు కొంతమంది ఉంటారు.
అలాంటి ఈగోకు పోవటం వల్ల ఈ సమయకాలంలో చాలా ఇబ్బందులు కూడా మీకు ఎదురవ్వచ్చు. కాబట్టి ఇక్కడ ఎక్కడ కూడా మీరు ఓపికను ప్రదర్శించాలి, నిదానంగా ఉండాలి. ఒక్కొక్క సందర్భంలో మనం ఒకటి చెబితే అవతల వాళ్ళు ఒకటి చేస్తూ ఉంటారు. అయినంత మాత్రాన దాన్ని పర్టిక్యులర్గా పెట్టుకొని సమస్యని పెంచుకునే ప్రయత్నం చేసుకోకూడదు. ఎందుకంటే ఒక మనిషి మనిషికి మధ్య ఉన్న వ్యతిరేకత కన్నా ఒక మనసు మనసుకు మధ్య ఉన్న వ్యతిరేకత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనకున్న మనస్తత్వం అవతల వారికి ఉండదు, మనకున్న ఆలోచన వారికి ఉండదు. కాబట్టి మన మెంటాలిటీ వేరు, మనం ఉన్న ఆలోచన విధానం, మన మెంటాలిటీ, మనం నేర్చుకున్న విధానం వేరుగా ఉంటే అవతల వారి యొక్క విధి విధానం అది వేరుగా ఉంటుంది. కాబట్టి అవన్నీ పెళ్ళి చాలా కాలంగా కొంతమంది 20 ఏళ్ళు 10 ఏళ్ళు కాపురం చేసిన వాళ్ళలోనే కాస్త అది అండర్స్టాండింగ్ లేదు. కాబట్టి కొన్ని ప్రేమల మధ్య ఏదైతే చిన్న చిన్న సందర్భాలు ఎదురవుతాయో అక్కడ నా మాటే గెలవాలి, నేను చెప్పిందే జరగాలి అని ఈ భావంలోకి వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే ఉన్నది కాస్త ఊడిపోవటం, ఇరువురి మధ్య కొన్ని సమస్యలు తయారవటం జరుగుతుంది. కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవటం చాలా మంచిది. ఇక ప్రేమించిన వారు తమ ప్రేమని తెలియపరచడానికి ఈ మాసకాలంలో 5వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మీకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ సమయంలో మీ ప్రేమకు సంబంధించిన విషయం ఏదైనా ఉండుంటే ఈ సమయంలో తెలియపరచుకోవడం వల్ల తప్పకుండా మీకు మంచి అనుకూలతమైనటువంటి పరిణామాలు ఎదురవుతాయని తెలియపరచవచ్చు. అలాగే కొంతమంది తమ ప్రేమను కూడా తల్లిదండ్రులకు చెప్పాలనుకునే అంశంలో ఎప్పుడైతే మీకు సంబంధాలు చూసేటటువంటి పరిస్థితి రాకుండా మీ ఆలోచనలు పెద్దవాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చేటటువంటి పరిస్థితులు ఉంటే అది వేరు. కానీ మీకు వ్యక్తిగతంగా ఉద్యోగాలు వచ్చి సెటిల్ అయ్యి పెద్దవాళ్ళకు చెప్పుకోలేని స్థితిలో ఉన్న టైంలో వేరే ఏదైనా సంబంధాలు చూడటము, వాళ్ళు వేరే ఆలోచనలో ఉన్నప్పుడు ఇంకా మీరు దాన్ని పోస్ట్ పోన్ చేసుకొని ముందుకు తెచ్చుకోవడం కన్నా ఇంట్లో ఎవరైతే చెబితే వినగలుగుతారో వాళ్ళకి ఈ మాసంలో మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచుకోవడం వల్ల వాళ్ళు మీకు కాస్త అర్థం చేసుకొని కొన్ని సిచ్యువేషన్లకి మీకు అనుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల ఆ విషయానికి సంబంధించిన ఏదైనా అంశం ఉండి భయాందోళన ఉంటే దాన్ని విడిచి ఈ సమయంలో తెలియపరచుకోండి, తప్పకుండా మీకు అనుకూలిస్తుంది. అదే మాదిరిగా కొంతమంది దూరమైన ప్రేమికులు తిరిగి కలవటానికి గతంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా అవనివి ఈ విశ్వసనామ సంవత్సరమైనటువంటి ఏప్రిల్ మాసంలో మీరు మీ మనసులో ఉన్నటువంటి వ్యక్తిని దూరం అయ్యి వారిని మర్చిపోలేక బాధపడి ఎలాగైనా వారిని పొందాలి అనేటటువంటి ప్రయత్నాలు ఎప్పుడెప్పుడు పొందాలనేటువంటి తాపత్రంలో గతంలో ప్రయత్నాలు చేసి ఓడిపోయి ఉండుంటే ఈ సమయకాలంలో తప్పకుండా మీ నుండి విడిపోయిన వారు తప్పకుండా మీకు దగ్గర అవ్వటానికి, దూరమైన వారు తిరిగి కలవటానికి, మరలా వారు మీ జీవితంలోకి రావటానికి ఈ సమయకాలం మీకు తప్పకుండా ఆహ్వానం పలుకుతుంది. కాబట్టి దానికి సంబంధించిన ఏదైనా ప్రయత్నాలు చేయాల్సి ఉండుంటే ఈ సమయంలో చేయండి, తప్పకుండా మీకు మంచి మార్పులు ఎదురవుతాయి. అలాగే కొంతమంది భార్యాభర్తలకు సంబంధించినటువంటి ప్రేమలలో గతంలో భర్త పరాయి స్త్రీ మార్గాలలో ఉండి కుటుంబాన్ని పట్టించుకోక, ఇంటిని సరైనటువంటి విధంగా ముందుకు పోలేక, భార్యని ఇంట్లో పిల్లల్ని సరిగ్గా కుదురుపాటు లేక బాధపడేటటువంటి భార్య వలన, భార్య భర్త వలన బాధపడే కొన్ని ఇబ్బందులు కావచ్చు, భర్త భార్య వలన బాధపడే కూడా కొన్ని ఇబ్బందులు. ఒక్కొక్కసారి ఇంట్లో పిల్లల్ని భర్తని అర్థం చేసుకోకుండా భార్య కూడా పరాయి వాళ్ళ మాట్లాడటం, పరాయి చెప్పు చేతులకు వెళ్ళటం, పరాయి వాళ్ళ యొక్కతో కలిసి స్నేహం చేయటం, ఈ తరహా వల్ల కుటుంబంలో ఇరువురు భార్యాభర్తల మధ్య అనేకమైన బాధలు ఇబ్బందులు పడుతూ కొన్ని కేసులని, గొడవలని, కొట్లాట్లని ఇలాగా ఒకరొకరు కలిసి లేకోకుండా ఎన్నో ఇబ్బందులు వ్యతిరేకతలు పడిన తర్వాత తిరిగి వారిని కలుపుకోవటానికి కొన్ని ప్రయత్నాలు ఇంతకుముందు చేసినా ఫలించినవి ఈ సమయకాలంలో చేయటం వల్ల తిరిగి వారు కలిసి మరలా నూతనమైనటువంటి జీవన విధానాన్ని ప్రారంభం చేసే ప్రయత్నాలు ఉన్నాయి. కానీ ఇందులో భార్యాభర్తలకు సంబంధించిన అంశాల్లో ముఖ్యంగా ఆడవారిలో కొంత అంతర్గతమైనటువంటి ఆవేదన మనసులో ఉంటుంది. పురుషులు బయటపడినట్టుగా స్త్రీలు బయటపడలేరు. కాబట్టి కొంత అర్థం చేసుకొని స్త్రీ పురుషులు ఇరువురు కూడా పిల్లల కోసం కానీ వ్యక్తిగత జీవితాల్లో కొన్ని ఆలోచనల్ని మనం వాటి వలన బాధపడకుండా వాటిని సమర్థించుకుంటూనే కుటుంబాన్ని సమర్థించుకొని పోయింది గొప్పతనం. అలాంటి పరిస్థితులని మీరు అనుకూలంగా మార్చుకొని ముందుకు పోవాలి తప్ప సమస్యని సమాజంలో నలుగురిలో నవ్వులు పాలయ్యే ప్రయత్నం చేసుకోవటం అంత మంచిది కాదు. ఇక ఏదైతే చివరి అంశమైనటువంటి కొన్ని వివాహేతర అక్రమ సంబంధాలకు సంబంధించిన అంశం ఉంటుందో, ఈ అంశాలలో ఈ మకర రాశి కలిగిన వారికి ఈ మాసమైనటువంటి ఏప్రిల్లో తెలియపరిచేటటువంటి విశేషం ఏమిటంటే, సహజంగా కొంతమంది పెళ్ళైన తర్వాత పిల్లలు కలిగి పెళ్ళిడికి వచ్చినటువంటి పిల్లలు ఉండి కూడా పిల్లలకి పెళ్ళిళ్ళు చేసిన తర్వాత కూడా కొంతమంది వాళ్ళల్లో మొదలయ్యేటటువంటి కొన్ని వివాహేతర సంబంధాల బంధాలు కొన్ని, కొంతమంది యువతి యువకులు పెళ్లి కానిటువంటి వారు ప్రేమించుకునేటటువంటి వాళ్ళలో సమస్యలు కొన్ని, ఇలాంటివి ఈ ఏప్రిల్ మాసంలో ఏ ఫలితాలను ఇస్తాయి అనే దాని గురించి పరిశోధన చేసినట్టయితే కొంతమంది ఫేస్బుక్లో, వాట్సాపుల్లో, ఇన్స్టాగ్రాముల్లో పరిచయమైనటువంటి ఈ ప్రేమలు ఈ తరహా కేటగిరీ కొన్ని. ఈ మూడు కేటగిరీలో మొట్టమొదటగా ఈ ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రాములు ఈ కేటగిరీలో పరిచయమైనటువంటి వారు మాత్రము కాస్త మానసికమైన ఇబ్బంది పడ్డా, చెడి నష్టపోయాము, నమ్మి మోసపోయాము అనుకునే తరహాలో బాధపడే వారికి ఈ సమయకాలం ముందు వారి నుంచి కొంత వారి మనస్సు అంటే వారు పడే ఏ విధమైతే వారి విషయంలో వారు అనుకున్నది సాధించాలనుకుంటారో ఆ సంబంధించినటువంటి పరిస్థితి ఒకటి అనుకూలంగా మారటం జరుగుతుంది. ఇంకొంతమంది యువత యువకులలో ఉద్యోగాల దగ్గర చదువుకునేటువంటి కాలేజీల తర్వాత కొన్ని కోచింగ్ సెంటర్లో చదువులు అయిపోయిన తర్వాత ఏర్పడిన పరిచయాల్లో కొన్ని ఈ ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగాల్లో కానీ, సాఫ్ట్వేర్ రంగాల్లో ఉద్యోగాల్లో కానీ, తర్వాత విదేశాలకు పోయి అక్కడ కొంత పరిచయాలు ఏర్పడిన స్నేహాలు కానీ, ఈ పరిచయాలు కాస్త ప్రేమగా మారి ఇరువురు కలుసుకొని కలిసి తిరిగి జీవనం చేస్తూ తీరా పెద్దవాళ్ళకు చెప్పి పెళ్లికి ఒప్పించుకొని పెళ్లి చేసుకుందాం అనుకునే సమయంలో ఈ ఇరువురు మధ్య స్త్రీ నుంచి పురుషుడు, పురుషుడి నుంచి స్త్రీ విడిపోవటము, పెద్దవాళ్ళు ఒప్పుకోరు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, నాకు ఉద్యోగం లేదు, నాకు ఇంకా సమయం పడుతుంది, టైం పడుతుంది అంటాము. అవతల వారి నుంచి వారు బయట పడటం వల్ల ఇక్కడ వారు ఇష్టపడినటువంటి వారిని వారు మర్చిపోలేక మానసికంగా బాధపడుతూ ఏ విధంగా వాళ్ళని దగ్గర చేసుకోవాలో అర్థం కాక వేదన పడుతున్నటువంటి వారికి కూడా ఈ సమయకాలం ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి దారి, ఒకవేళ వాళ్ళని అర్థం చేసుకోకుండా చేజారిపోయిన వారిని కూడా తిరిగి వాళ్ళ మార్గంలో తెచ్చుకోవడానికి కొన్ని చేసే ప్రయత్నాలు, ఫలించేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ కేటగిరీ వారికి జరగటము. ఇక వివాహమైన తర్వాత కూడా కొన్ని సత్సంబంధాలు కొనసాగించేటటువంటి వాళ్ళలో ఉన్న స్త్రీలలో కానీ పురుషులలో కానీ వారిని మర్చిపోలేనటువంటి వేదనతో పైకి మాత్రం కుటుంబ పరిస్థితుల వలన ఏదో వ్యక్తిగతంగా నడిపిస్తున్న కొంత సందర్భంలో ఒక మనిషికి ఒక స్టేజ్ వచ్చిన తర్వాత కూడా ఒకరి మీద డిపెండ్ అయ్యి ఒకరిని ఇష్టపడి ఒకరి జీవితంలో వెళ్లాల్సిన పరిస్థితి వచ్చిందంటే దాని వెనకాలన్న లోపాలు, విధి విధానాలు వేరే కోణాల్లో ఉంటే తప్ప అలా పోరు. అన్ని సౌకర్యంగా ఉండి అన్ని పరిస్థితులు కరెక్ట్గా ఉంటే కొంతమంది తప్పు చేయాల్సిన పరిస్థితి ఉండదు. కొన్ని పరిస్థితులు సరిగా లేకుండా చేసినటువంటి తప్పు వల్ల వాళ్ళని మర్చిపోలేక బాధపడుతూ ఏదైతే అవతల వారు వాళ్ళని విడిచిపెట్టేసి వెళ్ళిపోయి వాళ్ళని మళ్ళీ తిరిగి కలుపుకోవడానికి ఏ ప్రయత్నాలు చేసినా వాళ్ళకి కుదురుపడనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వారికి ఈ సమయకాలంలో ఒక చక్కటి ఆలోచనల్ని, అనుకూలతలను చూపిస్తూ ఆ సమస్యల నుంచి బయటపడేదానికి ఈ సమయకాలం మంచి అనుకూలతంగా ఉంటుందని చెప్పవచ్చు. ఏదేమైనా ఓవరాల్గా ఈ సమస్య కలిగినటువంటి ఈ ప్రేమ ఫలితాల్లో ఈ రాశి కలిగిన వారికి చాలామంది వ్యక్తిగత సమస్యల వలన వారి వారి తొందరపడి నిర్ణయాలు తీసుకునే సమస్యల వల్ల జరిగేది 10% అయితే, కొంతమంది వశీకరణలని విడదీయడానికి చేసే పూజల వల్ల చాలా కాలంగా ప్రేమించుకున్న వాళ్ళు విడిపోవటం, తర్వాత పెద్దవాళ్ళకి ఇష్టం లేకపోవడం వల్ల చేసే ప్రయత్నాల వల్ల పిల్లలు ప్రేమ వివాహాల్లో సక్సెస్ అవ్వకోకుండా ఫెయిల్యూర్ అవటము, తర్వాత కొంతమంది వివాహేతర సంబంధాల్లో స్త్రీ పురుషుల్లో కూడా కలిసి బతకాల్సినటువంటి వారు ఏరే వాళ్ళకి చెడు మార్గంలో చెడు మందులు, తర్వాత మరుగు మందులు, వాళ్ళ మాయ చేయడానికి కొన్ని విడదీయటానికి కొన్ని ప్రయత్న ప్రభావాలు జరిగినప్పుడు కూడా అలాంటి వాటి ద్వారా దూరం అవటము, ఈ తరహా సంబంధించినటువంటి కొన్ని చెడు ప్రయత్న ప్రభావాలు జరిగినప్పుడు తప్పకుండా వాళ్ళని కలుపుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేసినా కానీ పాస్ అవ్వలేరు. ఎందుకంటే సమస్య జరిగింది వేరే కోణంలో అయినప్పుడు మీరు దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టినా, పూజలు చేసినా, వ్రతాలు చేసినా తీరవు. కానీ ఆ సమస్యకు తగ్గ ప్రయత్నం ఏందో చాలామందికి తెలియకుండా దాన్ని మైండ్లో పెట్టుకుని అలాగే బాధపడి అలాగే ముందుకు పోయి ఎంతో టైం వేస్ట్ చేస్తూ చదువు, ఉద్యోగం, విధానము, లైఫ్ని అంత రిస్కులు పెట్టి ప్రభావం చేస్తూ ఉంటారు.
అలాంటిది ఏదైనా సమస్య ఉండి ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా మీరు సంప్రదించగలిగినట్టుగైతే 100% మీ సమస్యకి పూర్తి పరిష్కారం తెలియపరచడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకు లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.